Hi friends, welcome back to our channel. అందరికీ నమస్కారం. పసిడి ప్రియులకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాలైన ముఖ్య పట్టణాలు Hyderabad మరియు Vijayawada నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు మన ఛానల్లో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సేమ్ ధరలు అయితే ఉంటాయి. ఈరోజు బంగారం మరియు వెండి ధరల తాజా అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ముందుగా వెండి ధరలు అయితే తెలుసుకుందాం. కిలో వెండి ధర చూసుకున్నట్లయితే మార్కెట్లో 2100 పెరుగుదల నమోదు చేసుకొని 1,98,000 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ్ ధర 198 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు బంగారం ధరల విషయానికి వస్తే ఈరోజు 10 గ్రాముల తులం బంగారం ధరకు 1,30,430 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. 8 గ్రాముల ధర చూసుకున్నట్లయితే 1,04,344 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 1,19,560 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. 8 గ్రాముల ధర చూసుకున్నట్లయితే 95,648 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 97,830 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 78,264 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు బంగారం ధరలు పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. సో ఇది మరి వాళ్ళ గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. బంగారానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది మన ఛానల్లో. Thank you.